నేను ఒక రైతు బిడ్డను. వెయ్యి తొమ్మిది వందల డెబ్భై ఐదులో నేను అనంతపురం టౌన్లో బిజినెస్ స్టార్ట్ చేశాను. అంతకుముందు నా ఎడ్యుకేషన్ ఇదైతే నైన్టీన్ సెవెంటీ టూలో ఆర్ట్స్ కాలేజీలో నేను డిగ్రీ తీసుకున్నాను. సెవెంటీ త్రీలో ఎంఏ చేస్తూ ఉంటే అప్పుడు ఆంధ్ర అజిటేషన్ వచ్చింది కాబట్టి అప్పుడు స్టాప్ చేశాను. కెనరా బ్యాంక్లో జాబ్ వచ్చింది, అందువల్ల నేను ఎడ్యుకేషన్ ఫుల్ స్టాప్ పెట్టాను. కెనరా బ్యాంక్ జాబ్ చేరాలని నేను బయలుదేరుతుంటే మా తాతగారు ఏం రా నువ్వు ఎవరికో జీతం పోతున్నావు అంటే నేను అడిగాడు. జీతం కాదు తాత ఉద్యోగము అన్నాను. నెలకి ఎంత ఇస్తారు చెప్పు నాయనా అన్నాడు. రెండు వందల ఎనభై రూపాయలు ఇస్తారు సార్ అని చెప్తే పక్కన తిరిగి ఎంగిల మూసి, ఏందిరా నువ్వు నువ్వు నూట ఎనభై ఐదు రూపాయలకు జీతం పోతావా, సంవత్సరానికి ఎంత అవుతుంది చెప్పు అని. దాదాపు మూడు వేలు పైన అవుతుంది కదా అంటే మూడు వేల రూపాయలు నువ్వు ఎవరికో జీతం పోవడం ఏందిరా, అమ్మను నాన్నను తాతను తలకను ఇచ్చిపెట్టి నువ్వు వద్దు నాయన, వ్యవసాయమే చేసుకుందాం మనము, పది మంది సంగటి పెట్టాలి మనం వ్యవసాయం చేసుకుంటూ అని ఆయనని నన్ను ఉద్యోగంలో పోకుండా చేశాడు. రెండు సంవత్సరాలు వ్యవసాయం చేసుకుంటున్నాను. కానీ నాకు డిగ్రీ చదివి అప్పట్లో అప్పట్లో వచ్చేసి మా ఊర్లో నేను ఫస్ట్ డిగ్రీ హోల్డరు. మరి డిగ్రీ వరకు చదివి వ్యవసాయం చేయడం ఏంటి అని చెప్పేసి నేను ఏదో వ్యాపారం చేయాలనుకున్నాను. అప్పుడు మా నాన్నగారి పర్మిషన్ తీసుకొని అనంతపురం వచ్చి అనంతలక్ష్మి ఎలక్ట్రికల్స్ అని బిజినెస్ స్టార్ట్ చేశాను. డెబ్బై ఐదులో అనంతలక్ష్మి ఎలక్ట్రికల్స్ స్టార్ట్ చేస్తూ దాంతోనే తృప్తిపడి నేను ఊరికి ఉండలేకపోయినాను. నాకెందుకంటే ఇంకా ఏదో సాధించాలా, ఇంకా పది మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను అనంతలక్ష్మి బోర్వెల్స్ అంటే రైతులకు ఉపయోగపడేటువంటి బోర్లు నీళ్లు లేక బావుల్లో బాగా ఇబ్బంది పడేవాళ్ళు ఒక బోర్వెల్ మిషన్ ఒకటి పెట్టాను. నేను బోర్వెల్ మిషన్ పెడితే రైతులు రోజు ఇరవై మంది వచ్చి నాకు అడ్వాన్స్ ఇచ్చి నాకు తొందరగా పంపి తొందరగా పంపి బండి అనేవాళ్ళు. అప్పుడు రెండో మిషన్ పెట్టాను. మళ్ళీ అప్పుడు కూడా డిమాండ్ అయ్యి మూడోది పెట్టాను. ఆ డిమాండ్కు నేను మూడు మిషన్లు పెట్టినా కూడా నేను ఆదుకోలేకపోయినాను రైతులందరినీ. అందుకని నాలుగో బోరింగ్ మిషన్ కూడా పెట్టాను. అనంతలక్ష్మి బోర్వెల్స్ అని నాలుగు బోరింగ్ మిషన్లు పెట్టి రైతులకు ఎందుకంటే కరువు నుంచి కాపాడాలని నా తాపత్రయంతో ఆ పని చేశాను. అదైన తర్వాత మళ్ళీ సబ్మర్సిబుల్ మోటార్స్ అని వచ్చిన రైతులకు అప్పుడు ఇంకొక బ్రాంచ్ అన్నపూర్ణ ఏజెన్సీస్ అని సబ్మర్సిబుల్ మోటార్లు ఒక బ్రాంచ్ కోర్టు రోడ్లో పెట్టాను.
నా ఉద్దేశం ఏంటంటే రైతులకు సేవ చేయాలి. సేవ చేయాలంటే ఎట్లా? రైతులకు ఒరిజినల్ మెటీరియల్ ఇస్తే ఒక మోటార్ తీసుకుపోతే పదేళ్ళ వరకు మళ్ళీ నాకు మోటార్ అని ఆలోచన చేయకుండా ఉండాలని నా ఉద్దేశం. అందుకోసమే నేను ఎల్ఎన్ అనే కంపెనీ మోటార్ తీసుకుని ఒరిజినల్ మోటార్ సప్లై చేసేవాడిని. అప్పుడు చాలామంది డీలర్లు ఒరిజినల్ మోటార్ అమ్మితే ఏమొస్తుంది, ఐదు నూరులు వెయ్యి వస్తుంది, అదే డూప్లికేట్ మోటార్లు అంటే అసెంబ్లీ సెట్లు అమ్మితే ఐదు ఆరు వేలు లాభం వస్తుంది, ఆ పని చేయమని చాలామంది చెప్పారు. నేను నా జీవితంలో అట్లాంటి పని చేయను, రైతులకు సేవ చేయాలని వాని డూప్లికేట్ మోటార్లు ఇచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఒరిజినల్ మోటార్లు అమ్మేవాడిని. తర్వాత మోటార్ ఎప్పుడైనా కాలిపోతే కాయలు కట్టే వైరు అనంతపురంలో ఒరిజినల్ why winding wire అమ్మే షాపే లేదు ఒకటి. అందుకు చేతక్ అని మంచి ఒరిజినల్ కంపెనీ డీలర్షిప్ తీసుకొని అలా కూడా పనిచేశాను. తర్వాత రైతులు కొంతమంది నువ్వు అన్నీ పెట్టినావుపా, మాకు పంట వచ్చేదాకా డబ్బులు కావాలా ఏదైనా పెట్టమంటే అనంతలక్ష్మి ఫైనాన్స్ అని కూడా పెట్టాను. తర్వాత అనంతలక్ష్మి గార్డెన్స్, ఇలాగా ఎనిమిది తొమ్మిది బిజినెస్లు చేశాను. ఇంకా కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ జేసీబీలు, ఇట్లా నా జీవితం అంతా ఎప్పుడు కూడా ఐదు నిమిషాలు కూడా రెస్ట్ లేకుండా, కనీసం ఆదివారం సినిమా పోదామని ఎప్పుడైనా పోతే నేను సినిమాలో కూర్చుంటాను, నాకు ఎక్కడి నుంచో ఒకటి ఫోను, బోరింగ్ మిషన్ పలానా చోట నిలబడిపోయింది, దాన్ని వెంటనే రిపేర్ కావాలా, మెకానిక్ పంపేమని. కాబట్టి నాకు ఎక్కడ ఎప్పుడు ఎంజాయ్ చేసేదని కానీ చేయాలని ఆలోచన లేదు. అట్లా రైతు సేవ చేసుకుంటూ కాలం గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఇంకా మళ్ళా దాదాపు నాకు అరవై ఏళ్ళ వయసు, ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలో విద్య మీద దృష్టి మళ్ళింది. అది ఎందుకు మళ్ళవలసి వచ్చిందంటే చాలామంది రైతుల పిల్లలు కష్టపడి పని చేయలేక చదువుకున్న వాళ్ళు వచ్చి పని చేయలేరు. తర్వాత ఆ చదువులు కూడా వేస్ట్ అయ్యేటివి. ఎందుకంటే ఈ చిన్న చితక డూప్లికేట్ కాలేజీల్లో చదివి వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసుకోలేక ఉద్యోగాలు రాక మళ్ళీ తల్లిదండ్రులు పైన వాళ్ళు ఆధారపడేవాళ్ళు. అంటే ఇంత చదువు చదివించి వాళ్లకు తల్లిదండ్రులు అన్నం పెట్టి సాకాల్సి వచ్చిందనమాట. అలా పరిస్థితి ఆలోచన చేసి ఒక నెల రోజులంతా నాకు నిద్ర లేదు, తిండి తినబుద్ధి కాదు. ఎందుకురా సొసైటీ ఇట్లా అవుతుంది అని ఆలోచన చేసి ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి మనమే పోయి, అది కూడా రూరల్ ఏరియాలోనే మంచి ఇన్స్టిట్యూషన్ పెట్టి ఇక్కడ మంచి విద్యను అందించి, ఎందుకంటే రైతుల పిల్లలు అల్పాదాయ వర్గాల వాళ్ళు ఎక్కడో సిటీలు పంపించి లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదివించలేరు. కాబట్టి నేను ఈ రూరల్ ఏరియా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఇటికలపల్లి, ఇక్కడ నా పొలం ఆల్రెడీ యాభై నాలుగు ఎకరాలు ఉండింది. సరే ఈ పొలం ఉంది కాబట్టి హైవేకి ఉంది కదా, ఇక్కడ ఇన్స్టిట్యూషన్ పెడితే బాగుంటుంది అనే ఆలోచనతో అనంతలక్ష్మి కాలేజ్ పెట్టేశాను. మరి కాలేజీ పెట్టిన తర్వాత రెండు వేల పన్నెండుకే నేను స్కిల్ డెవలప్మెంట్ అని ఒక డైరెక్టర్, స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ పెట్టి ఒక ఛాంబర్ రెడీ చేసి నేను అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అని ట్రైనింగ్ ఇప్పించాను స్టూడెంట్స్కి. అప్పట్లో ఏమైందంటే బీటెక్ చదివిన వాళ్ళు ఎక్కడ చూసినా రాయి తీస్తే రాయి కింద ఉన్నారు, ఎవరికి ఉద్యోగం లేదు అనేవాళ్ళు. మరి వాళ్ళకి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్, అంటే స్కిల్స్ నేర్పించాలి వాళ్ళకు. ఆ ఉద్దేశంతోనే అప్పుడే నేను స్కిల్ డెవలప్మెంట్ పెట్టేశాను. అప్పటి గవర్నర్ గారు గవర్నర్ గారు వచ్చేసి ఆయన కాలేజీలన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ, ఏమిరా ఇన్ని కాలేజీలు ఇంతమంది వేల మంది బయటకు వస్తున్నారు, ఎవరికి ఉద్యోగాలు రావడం లేదు అని ఆలోచన చేసినారు. అప్పట్లోనే నేను నా ఫస్ట్ బ్యాచ్లో జా చాలామందికి జాబ్ వచ్చింది నాకు త్రూ స్కిల్ డెవలప్మెంట్. ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది పెట్టాను కాబట్టి ఉద్యోగాలు వచ్చినాయి. వచ్చినాక అప్పుడు ఆయన ఒక రోజు నన్ను పిలిపించినాడు హైదరాబాద్కి. పిలిపి నాకు లెర్నింగ్ ఇన్నోవేషన్ అవార్డు అని ఒక అవార్డు ఇచ్చాడు. ఆ అవార్డు ఇచ్చేటప్పుడు నా భుజం మీద చేసి, అవును అనంతరాముడు గారు మీరు ఫార్మర్ కదా అన్నాడు. అవును సార్ ఫార్మర్ నేను అన్నాడు. నువ్వు రైతు అయ్యి నీకు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎలా గుర్తొచ్చిందా నీకు? ఇప్పుడు యూనివర్సిటీలు ఎన్నో ఉన్నాయి, ఒక్క యూనివర్సిటీ కూడా skill development direct skill development question లేదు. ముందు నాకంటే ఇరవై ముప్పై యాభై ఏళ్ళ ముందు కాలేజీ పెట్టినప్పుడు ఎవరు ఆ పోస్టు లేదు, ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎవరికి తెలియదు. మరి అలాంటప్పుడు నీకెట్లా గుర్తొచ్చింది ఇది, నువ్వు రైతు అయ్యి అని అడిగినాడు. నేను దానికి చెప్పాను, సార్ నా వ్యవసాయంలోనూ స్కిల్ డెవలప్మెంట్ వర్కర్స్ ఉన్నారు అని. అదేంటిది వ్యవసాయంలో అంతా ఒకటే కదా పనిచేసేవాళ్ళు.
ఆదరణ ఇది చూసి ఓర్చుకోలేకున్నాం. కానీ మనకు.